ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర ప్రజెంట్ అయితే 40 గేదెలు వచ్చినాయండి. కొత్తగా అయితే రాత్రి అయితే దిగినాయండి 40 గేదెలు. A1 top quality గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. రేట్ల విషయానికి వస్తే 80-90 వేల నుండి 1,30,000, 1,50,000 వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. నెంబర్ 1 బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది ఇంకా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇంకా ఈ లూజ్ అంతా చేయలేండి, 16 లీటర్లు అవుతుందండి. ఇది మన ఒరిజినల్ రింగ్ అండి. ఇదిగో చూడండి, రూపాయి రింగ్, ఒరిజినల్ రింగ్ అండి. చూడండి, ఇది హెవీ టాప్ క్వాలిటీ గేదెలు అండి. ఇవి రెడీగా ఉండండి మన షెడ్లోని. ఇప్పుడు నెంబర్ 1 బర్రెలు వచ్చినాయండి మన దగ్గరికి. ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా ఈ లూజ్ చేయాలండి. ఇది ఒక వారం రోజులు ఆగిద్దండి ఎండడానికి. నెంబర్ 1 బర్రెలు అండి ఇవి. చూడండి ఒకసారి హెవీ క్వాలిటీ గేదెలు. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇంకా 3 డేస్ లో ఎండడానికి రెడీగా ఉందండి గేదె. రోజు మీద 16 లీటర్లు అవుతుందండి గేదె వచ్చేసి. టాప్ క్వాలిటీ గేదెని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మొత్తం ఒక గేదెని చూపిస్తాను చూడండి, హెవీ క్వాలిటీ గేదెలు అన్నీ. ఇది కూడా ఒక వారం రోజులు ఆగిద్దండి ఎండడానికి. ఇదే సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకే లూజ్ అంతా చేయలేండి. చూడండి, హెవీ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీలే అండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇంకా వారం రోజులు ఆగిద్దండి డెలివరీ అవ్వాలంటే. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. చూడండి, ఈ గేదె కూడా చూపిస్తాను. హెవీ క్వాలిటీ గేదెలు ఉన్నాయండి మన షెడ్లో రెడీగా అయితే ఇప్పుడు. ఇంకా ఇది ఇంకా లూజ్ అంతా చేయలేండి. ఇంకా గేదె సైజు గేదెలు ఉన్నాయండి ఇప్పుడు రెడీగా మన దగ్గరకి. మన దగ్గర 365 రోజులు కూడా A1 pure Murrah జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మనం నెంబర్ 1 బర్రెల్ని. అన్ని చూపించుకుంటున్నాను. అది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా ఏంటంటే 3 రోజులు టైం ఉందండి ఇది. ఇంకా హెవీ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. టాప్ క్వాలిటీ అండి గేదెలు అన్ని కూడా. సైజ్ గేదెలు తీసుకొస్తామండి ఇప్పుడు రెడీగా అయితే మన షెడ్లోకి. 40 గేదెలు ఉన్నాయండి. ఈనేసినవి అయితే ప్రెజెంట్ అయితే 5 గేదెలు ఉన్నాయండి. ఏంటానికి రెడీగా అయితే 35 గేదెలు ఉన్నాయండి మన. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్ అండి. గేదె వచ్చేసి ఇది కూడా ఏంటంటే వారం రోజులు టైం పడుతుంది గేదె. కింద అట్టర్ క్వాలిటీ సైజ్ అయ్యి కూడా చూడండి ఒకసారి. కింద లూజు అదంతా చూడండి, ఇంకా చేయలేండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా ఈ లూజ్ ఇక్కడ వరకు చేద్దండి. ఇంకా ఇది కూడా 16 లీటర్లు అవుతుంది. హెవీ సైజ్ గేదెలు అండి ఇవి. చూడండి, హెవీ అండి గేదెలు అయితే.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకే లూజ్ అంతా చేయాలండి, ఈ నుడత అంతా చేయాలి. చూడండి కింద అట్టర్ క్వాలిటీ సైజులు ఫుల్ రింగ్ అండి, రూపాయి రింగ్. ఇదిగో చూడండి ఒకసారి, రింగ్ రూపాయి రింగ్ అండి. గేదెలు మన దగ్గర అయితే 40 గేదెలు ఉన్నాయండి రెడీగా అయితే మన షెడ్లోని. ఎవరికైనా కావాలనుకున్నవారు రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి, ఒరిజినల్ ముర్రండి ఇది. ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది డెలివరీకి ఇంకో వారం రోజులు ఆగిద్దండి, 16 లీటర్లు అవుద్దండి గేదె. సైజ్ అండి, హెవీ సైజులు చూస్తున్నారు కదా. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా లూజ్ అంతా చేయలేండి. చూడండి ఫుల్ రింగు, రూపకాస్ రింగ్ అండి ఇవి కూడా గేదెలు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది కూడా రోజు మీద 16 లీటర్లు అవుద్దండి. ఇది కూడా చూడండి, ఇంకా లూజ్ అంతా చేయాలి. ఇదైతే 16 లీటర్లు అవుతుంది, ఇంక లూజ్ అంతా చేయాలండి గేదె. కింద అట్టర్ క్వాలిటీ సైజ్ అయి చూడండి. ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. మన దగ్గర అయితే ప్రెజెంట్ అయితే అన్ని కూడా సెకండ్ లాక్టేషన్ ఉన్నాయండి గేదెలు వచ్చేసి మన షెడ్లోని. ఎవరికైనా కావాలనుకుంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. నెంబర్ 1 బర్రెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. చూడండి ఒకసారి గేదెలు చూడండి, చూపిస్తాను. ఇదిగోండి మన దగ్గర ఉన్న గేదెలండి, హెవీ సైజ్ గేదెలు అండి. మొత్తం మన దగ్గర ఉన్న షెడ్లో రెడీగా ఉన్నాయి. ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదె అయితే 365 రోజులు కూడా గేదెలు అమ్మబడిందండి మా దగ్గర. రేట్ల విషయానికి వస్తే 90,000 నుండి 1,30,000 వరకు ఉంటుందండి. గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదె అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే 3 తీసుకున్నా, 5 తీసుకున్నా, 10 తీసుకున్నా డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే గేదెలు కూడా ఒక మనిషి ఇచ్చి కూడా పంపించడం జరుగుతుందండి ఎంత దూరమైనా సరే మీ దగ్గరికి. మీరు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. నెంబర్ 1 బర్రెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. చూడండి ఒకసారి 40 గేదెలు ఉన్నాయి మన షెడ్లోని.